అత్యంత నాగరికులు కూడా బతికి చెడిన ఒక స్త్రీ విషయంలో మాత్రం 15వ శతాబ్దంలోలాగే ఆలోచించగలరు. అదే దౌర్భాగ్యం. సుందరి ఒంటరిగా ఉన్నప్పుడు తన దురదృష్టానికి బాధపడేది. విశ్వం ఎప్పుడూ తన వయసుతో నిమిత్తం లేకుండా సుందరిలో ఒక వదినినే కాదు, అక్కని, తల్లిని, అంతకు మించి ఒక దేవతని చూసేవాడు. మనలో కల్మషం లేనప్పుడు ఎవరికీ భయపడక్కర్లేదు. మనం భయపడుతున్నామని తెలిస్తే మన చుట్టూ ప్రపంచం మరింత భయపడుతుంది అని అశోకవనంలో సీతని ఊరాడించిన హనుమలాగా సమయం దొరికినప్పుడల్లా దగ్గర కూర్చుని ఓదార్చేవాడు. తెలిసీ తెలియని వయసులో చుట్టుపక్కల వాళ్లు తన తల్లి బాబాయి గురించి చెడుగా మాట్లాడుకోటం విన్న రుద్ర నెమ్మదిగా తల్లిపట్ల ఏహ్యభావాన్ని పెంచుకున్నాడు. తల్లి ఏమైనా మంచి చెప్పడానికి ప్రయత్నించేది. నా మంచేంటో నాకు తెలుసు. ముందు నువ్వు సరిగా ప్రవర్తించటం నేర్చుకో. నలుగురు నీ గురించి ఏమనుకుంటున్నారో, ఎంత అసహ్యించుకుంటున్నారో తెలుసుకుంటే నాకు బుద్ధులు చెప్పే ప్రయత్నం చెయ్యవు అని నోటికొచ్చినట్లు మాట్లాడేవాడు. విశ్వంతో చెప్పి బాధపడేది. ఇప్పుడు వాడిది చిన్న వయసు, పెద్దయితే వాడే తెలుసుకుంటాళ్లే వదినా అని సర్ది చెప్పేవాడు. ఇంకా ఉంది. చివరి కోరిక ధారావాహిక 5వ భాగం త్వరలో.